రాజకీయ ప్రస్థానం గురించి మీ మాటల్లో.
ఏ క్రీడలు పోటీ చేసినా దాంట్లో ఫస్ట్ ప్రైజు మనకే రావడం జరిగింది. క్లాస్ లీడర్గా ఆ రోజు గుర్తించి నువ్వు లీడర్గా ఉండాలని చెప్పి ఆ రోజే మాకు సార్ నన్ను పెట్టడం జరిగింది.
మధ్యలో ఉన్న ఏం జరిగింది దాని గురించి కూడా.
వాజ్పేయి గారు హైదరాబాద్ నిజాం కాలేజీలో ఒక సభ పెడితే ఒక డీసీఎం ప్రజలు నేను నా సొంత ఖర్చుతోని ఆ రోజుల ఇక్కడ బీజేపీలో పట్టు లేక అంతా తెలుగుదేశంలో గుర్తింపిచ్చి మనకు ఇచ్చిన పదవికి న్యాయం చేయడం జరిగింది.
వార్డు మెంబర్గా మీరు పనిచేసారు. ఆ తరుణంలో గ్రామానికి మీ వల్ల ఏమైనా ఉపయోగాలు జరిగాయా?
రఘుపతి రెడ్డి అనే వ్యక్తి ఉంటే మనకు పని సాల్వ్ అవుతుంది అనేది వాళ్ళ దృఢంగా నమ్ముతారు. గ్రామంలో కానీ, మండల స్థాయిలో కానీ, తాలూకా స్థాయిలో కానీ వచ్చింది. ఆయన కంటే ముందే మేము పార్టీలో పనిచేస్తున్నాం.
రఘుపతి రెడ్డి అంటే ప్రతాప్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అని చెప్పి పబ్లిక్లో టాక్ ఉంది. అసలు మీకు ఎలా అనుబంధం కలిసింది?
మీ గ్రామంలో ఇప్పటి నుంచి ఏ కార్యక్రమం ఉన్నా, ఎలాంటి అవసరం ఉన్నా మీకు అప్పచెప్తాం, మీరు చేయండి అని మమ్మల్ని 2009లో ఆయన ఎలక్షన్లో మాకు అప్పచెప్పడం జరిగింది.
ప్రతాప్ రెడ్డి గారితో ఉన్నదా? తను కూడా కాంగ్రెస్లోకి వెళ్ళాడు, అప్పుడు మీరు ఏమైనా వెళ్ళారు?
టీఆర్ఎస్ ఇక్కడ, అక్కడ కాంగ్రెస్, ఇక్కడ తెలుగుదేశం, తెలుగుదేశం పార్టీ వెనుకబడిపోతున్నది, మరి అందరు పార్టీ మారదామనే సంకేతాలు వస్తున్నాయి. అయితే నేనే కాన్స్టిట్యున్సీ లెవెల్లో 100 మందిని నేను ఇంపార్టెంట్ లీడర్ని పిలవడం జరిగింది. ఆ పిలిచిన దాంట్లో నేను ఒక్కరున్నా, కొంతమంది కాంగ్రెస్, కొంతమంది టీఆర్ఎస్ పోదామనే సంకేతాలు వచ్చినాయి.